అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ధర్మం, త్యాగం, ప్రతిజ్ఞ, భక్తి అన్న పదాలకు జీవితాంతం ఉదాహరణ ఎవరో తెలుసా? ఆయన ఎవరో కాదు, మహాభారతంలో అజరామరుడిగా నిలిచిపోయిన మహావీరుడు భీష్మ పితామహుడు. ఆ భీష్ముడు తన దేహాన్ని విడిచిన పవిత్ర తిథే భీష్మ ఏకాదశి. ఈ రోజు చేసిన వ్రతం, తర్పణం, ధ్యానం, దానం పితృదేవతలకు కోట్లాది యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు భీష్మ ఏకాదశి ఎందుకు అంత పవిత్రం, భీష్ముడు ఎందుకు ఈ రోజే ఉత్తరాయణాన్ని వేచి చూశాడు, ఈ వ్రతం ఎవరు చేయాలి, ఎలా చేయాలి, పితృరుణం ఎలా తీరుతుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. భీష్మ ఏకాదశి అంటే ఏంటి? భీష్మ ఏకాదశి అనేది మాఘశుద్ధ ఏకాదశి. ఈ రోజున భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో శ్రీకృష్ణుని సాక్షిగా తన దేహాన్ని విడిచాడు. అందుకే ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. భీష్ముడు ఎవరు? భీష్ముడు మొదట దేవవ్రతుడు. తండ్రి సంతన మహారాజుకు చేసిన భీష్మ ప్రతిజ్ఞ వల్ల ఆయనకు ఈ పేరు వచ్చింది. ఆ ప్రతిజ్ఞ ఏంటంటే, నేను జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తాను, రాజ్యానికి వారసత్వం కోరను. ఈ త్యాగం వల్ల ఆయన ధర్మానికి ప్రతీకగా నిలిచాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని బాణాలతో భీష్ముడు బాణాశైపై పడిపోయాడు. కానీ ఆయనకు ఉన్న వరం వల్ల ఇచ్ఛామరణం అంటే తాను కోరిన సమయానికే ప్రాణాలు విడిచే శక్తి. అందుకే ఆయన ఉత్తరాయణం వచ్చే వరకు బాణాశైపైనే పడి వేచి చూశాడు. ఉత్తరాయణం అంటే ఏంటి? దేవతల కాలం ప్రారంభం. ఈ సమయంలో ప్రాణాలు విడిచిన వారు మోక్షాన్ని పొందుతారని భగవద్గీత చెబుతుంది. అందుకే భీష్ముడు శ్రీకృష్ణుడిని దర్శిస్తూ ఈ ఏకాదశి రోజున తన దేహాన్ని విడిచాడు. ఈ రోజున చేసిన ఉపవాసం, విష్ణు పూజ, తర్పణం పూర్వీకులు సంతృప్తి చెందుతారు. శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ వ్రతం చేసిన ఫలం అశ్వమేధ యజ్ఞంతో సమానం. మహిళలు ఈ వ్రతం చేయవచ్చా? అవును, స్త్రీలు కూడా భీష్మ ఏకాదశి వ్రతం చేయవచ్చు. ప్రత్యేకంగా భర్త ఆయుష్ కోసం, పిల్లల ఆరోగ్యం కోసం, కుటుంబ క్షేమం కోసం ఈ వ్రతం అత్యంత శ్రేష్టమైనది. తర్పణం ఎందుకు ముఖ్యము? ఈ రోజున చేసిన తిల తర్పణం, జల తర్పణం వల్ల 7 తరాల పితృదేవతలు సంతృప్తి చెందుతారని పురాణాలు చెబుతున్నాయి. భీష్ముడు మనకు నేర్పింది ఒకటే, త్యాగం ఉంటే ధర్మం నిలుస్తుంది, ధర్మం ఉంటే దేవుడు నిలుస్తాడు. ఈ భీష్మ ఏకాదశి రోజున కనీసం ఒక దీపం వెలిగించి విష్ణునామ స్మరణ చేసి మన పితృదేవతలను స్మరించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొందరితో షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ.